ఒక రకంగా jaganmohanreddy ఏదైతే గతంలో 5 సంవత్సరాల ప్రభుత్వం వచ్చిన తర్వాత సోషల్ మీడియా వారియర్లు ఎవరైతే నిజమైన వారియర్లు ఉంటారో వాళ్ళందరినీ దూరం చేసుకున్నట్టే కనిపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఏ ఒక్కటి ఆశించకుండా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చేసి ఏ రోజైతే రాజీనామా చేసి బయటకు వచ్చాడో, బై ఎలక్షన్లకు వెళ్ళాడో, అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వెంట సోషల్ మీడియా వారియర్లు అయితే కూడా స్వచ్ఛందంగా వచ్చి పనిచేశారు. సో కాబట్టి అలాంటి వారిని తర్వాత అధికారంలోకి వచ్చేంత వరకు జగన్మోహన్ రెడ్డి కోసం పోరాడారు. ఆ తర్వాత కూడా పోరాడారు. కాకపోతే సోషల్ మీడియాలో అంత పెద్ద ఎత్తున ఇది చేసిన తర్వాత ఎవరినో ఒకరిని ఇద్దరిని చాలా చేసేసి సోషల్ మీడియాకు సంబంధించి కొంతమందిని ఇది చేసి వాళ్ళ ద్వారా మెయింటైన్ చేసి ఎవరైతే నిజమైన సోషల్ మీడియా వారియర్స్ ఉన్నారో వాళ్ళందరినీ తప్పుదోవ పట్టించారు. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లము గతంలో 2012 నుంచి 14 వరకు కానీ, 14 నుంచి 19 వరకు కానీ ఎవరు కూడా సోషల్ మీడియాలో వలగరగా అంత పోస్టులు పెట్టిన దాఖలాలు లేవు. సో కాబట్టి ఏదైతే కొన్ని వ్యవస్థలు సృష్టించి ఆ వ్యవస్థలు తప్పుడు వార్తలే సృష్టించడం జరిగింది. సో కాబట్టి ఇలాంటి తప్పుడు వార్తలు సృష్టించడం వల్ల జగన్మోహన్ రెడ్డికి చెడ్డ పేరు వచ్చింది, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటున్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. సో కాబట్టి ఇది కేవలం వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆలోచన పరంగా కొంతమంది తన చుట్టూ ఉన్న ఒక కోటగిరిని నమ్మి ఆ కోట ఏదైతే చుట్టూ కట్టిందో ఆ కోట పూర్తిగా ఏర్పరిచిన ప్రాబ్లమ్సే ఈరోజు అనుభవిస్తున్న తీరు. సో కాబట్టి డెఫినెట్గా వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈరోజు ఓడిపోవడానికి కారణాలు కూడా లేకపోలేదు. అనేక మంది ఆయన దగ్గర ఉన్న వ్యక్తులే, దగ్గర పనిచేస్తున్న వ్యక్తులే అతన్ని తప్పుదోవ పట్టించేసి బయట ఉన్నది ఏ ఒక్కటి కనిపించకుండా గతంలో చంద్రబాబు నాయుడును ఎలాగైతే ఒక కోట పూర్తిగా తన చుట్టూ కట్టి బయట ఉన్న న్యూస్ ఏవి తెలియనీయకుండా అయోమయంలో పెట్టి ఎలాగైతే ఇబ్బంది పెట్టారో అదేవిధంగా అలాంటి కోటగిరి ఒకటి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ముట్టి జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేయడానికి కారణాలు కూడా తెచ్చింది. సో కాబట్టి అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గెలుపులో కావచ్చు, ఓటమిలో కావచ్చు కీలకంగా వాళ్ళ పాత్ర కూడా ఉంటుందేమో అన్న అనుమానాలు కూడా ప్రజల్లోకి వచ్చింది. సో కాబట్టి తండోపతండాలుగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కూడా జనాలు వచ్చిన తీరు చూస్తే ఆశ్చర్యం కలిగిస్తుంది. సో కాబట్టి ఎక్కడ చూసినా కూడా సిద్ధం సభలకు వచ్చిన జనాలు చూస్తే కూడా అసలు ఇప్పుడు వచ్చిన ఓట్ల శాతానికి చూస్తే కూడా ఒక రకంగా అయితే కూడా ఓట్ల శాతం కన్నా కూడా సో కాబట్టి దాన్ని ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్ళినా కూడా కేవలం వచ్చేసి 2000 3000లో ఓడిపోయినట్టే దాదాపు 60 సీట్లు ఉన్నాయి. సో కాబట్టి ఇలాంటి ఇది కావడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డికి ఇంత పెద్ద వ్యతిరేకత ఎక్కడి నుంచి వచ్చిందా అన్నంత ఫీలింగ్ వచ్చేసింది. సో కాబట్టి సామాన్యుడికి నేను డబ్బులు ఇచ్చాను కనుక సామాన్యుడు మన వెంటే ఉంటాడు, సామాన్యుడు మాత్రమే మనకు ఎప్పటికీ మోసం చేయడు అని జగన్మోహన్ రెడ్డి అయితే కూడా గుడ్డిగా నమ్మాడు. సో కాబట్టి నమ్మిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కూడా చాలా బలంగా ఉంటాయి. సో కాబట్టి ప్రజలకే కాదు పార్టీలో ఉంటున్న నాయకులకు, అదేవిధంగా వ్యక్తులు కూడా చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి డెఫినెట్గా jaganmohanreddy గీసిన స్కెచ్ ఖచ్చితంగా ఫలిస్తుంది, డెఫినెట్గా jaganmohanreddy గెలుస్తాడని ఆయనకు నమ్మకం ఉన్నది. పక్కన బయట ఉన్న ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున నమ్మకం ఉన్నది. కాకపోతే jaganmohanreddyని తప్పుదోవ పట్టించిన వ్యక్తులకు మాత్రం వాళ్ళకైతే కూడా పూర్తిగా క్లియర్ కట్గా తెలుసు jaganmohanreddy గెలవలేదని, సో కాబట్టి గెలవలేడని, అదేవిధంగా jaganmohanreddyని ఎలాగైనా ఇరకటంలో పెట్టాలనే విధంగానే ఎంతో కొంత కాస్త దాన్ని కొంచెం ఓవర్గా ఇది చేసేసి కొంతమంది చాలా విచ్చలవిడిగా jaganmohanreddyని అయితే చెరగొట్టడానికి అయితే తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నమే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి తీవ్రంగా దెబ్బ తగిలింది. అదేవిధంగా jaganmohanreddy ఇమేజ్కి కూడా డ్యామేజ్ కావడానికి కారణమైంది కూడా కనిపిస్తుంది.